ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే సోమవారం ఉప్పుతో ఇలా కనుక మీరు చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఊహించని అదృష్టం మీ సొంతమవ్వటం ఖాయం. అయితే సోమవారం రోజు ఉప్పుతో ఏ విధంగా పరిహారం చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, ఊహించని అదృష్ట ఫలితాలు మీ సొంతమవుతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక భారతదేశంలోని అనేక భాషల్లో సోమవారం అనేది సంస్కృత భాషలోని సోమవారం నుండి ఉత్పత్తి అయినట్లు తెలుస్తుంది. హిందూ మతంలో సోముడు అనగా చంద్రుడు అని అర్థం. భారతదేశంలోని కొన్ని భాషల్లో ఈ రోజును చంద్రవారంగా కూడా పిలుస్తూ ఉంటారు. సంస్కృత భాషలో చంద్ర అనగా చంద్రుడు అని అర్థం. అయితే సోమ అనే శబ్దానికి చంద్రుడు అనే అర్థం మాత్రమే కాకుండా స ప్లస్ ఉమా అంటే ఉమా సహితుడు అని శివపరమైన అర్థం కూడా ఉందని చెప్పవచ్చు. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడికి ఆరాధన కార్తీక సోమవారాల్లో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. హిందూ మతంలో సోమవారం శివుడికి ప్రీతికరంగా భావిస్తూ ఉంటాం. నిజానికి ప్రతి కాలం పరమేశ్వర అర్చనకు ప్రాముఖ్యతనే ఇస్తుంది. అయితే శివ పురాణం ప్రకారం ఆదివారం శివారాధనకు చాలా ప్రాధాన్యం. ఆ రోజున రుద్రాభిషేకాలు నిర్వహించటం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. అయితే సోమవారం సౌమ్య ప్రదోషంగా శివుణ్ణి ఆరాధించటం విశేష ఫలప్రదమని పురాణాది శాస్త్రాల వచనం. స్కందాది పురాణాలలో సోమవార వ్రతం గురించి కూడా విశేషంగా చెప్పటం జరిగింది. దీని ప్రకారం సోమవారం నాడు ఉదయాన్నే నిత్య కర్మలు పూర్తి చేసి ఆరోగ్యం సహకరిస్తే కనుక ఉపవాసం ఉండి సాయంకాలం శివుణ్ణి ఆరాధించి నక్షత్రోదయ సమయాన ఈశ్వర నివేదితమైన వంటని తినటం నక్తవ్రతం అంటారు. ఈ నియమంతో పదహారు సోమవారాలు చేస్తే అన్ని గ్రహదోషాలు పోవటం మాత్రమే కాకుండా అన్ని అభీష్టాలు కూడా నెరవేరుతాయి. అంతటి విశిష్టత ఈ సోమవారానికి ఉంది. ఒక నమ్మకం ప్రకారం ఆదిమయ అనేవాడు అందరికీ వస్త్రాలను అందించి పుణ్యపురుషుణ్ణి సృష్టించాల్సిందిగా శివుణ్ణి ప్రార్థించాడు. అయితే ఆదిమయ యొక్క సూచనల మేరకు శివుడు అతని నాలుక నుండి ఒక శిశువును శ్రావణశుద్ధ త్రయోదశి సోమవారం నాటి ఉదయం సృష్టించాడని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అంతటి విశిష్టత ఈ సోమవారానికి ఉంది కాబట్టి ప్రతి సోమవారం మీరు శివారాధన చేసినట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సోమవారం అనేది శివుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి మీరు ఈ విధంగా శివ భగవానుడికి ఆరాధన చేసినట్లయితే మీ జీవితంలో మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల కూడా మీ జీవితంలో మీరు అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. ఎందుకంటే రేపు సోమవారం అలాగే ఎంతో విశిష్టమైన రోజు కాబట్టి మీరు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి.
మీ యొక్క జీవితంలో ఇరవై నాలుగు గంటల్లోనే ఊహించని మార్పు మీరు చూస్తారు. ఆ మార్పు కూడా మీకు చాలా సానుకూలంగా కనిపిస్తుంది. మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి లభిస్తాయి. అలాగే మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకి వెళ్లిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే మిమ్మల్ని బాధిస్తున్న సమస్యలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తిని పొందుకుంటారు. అయితే ఉప్పుతో ఏ విధంగా పరిహారం చేయాలి అనే విషయానికి వస్తే పరిహార శాస్త్రం ప్రకారం గళ్లల ఉప్పుకు చాలా ప్రాముఖ్యత ఉంది అనే విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దృష్టి దోషాలను తొలగించడానికి, అలాగే మీ ఇంట్లో చిన్న పిల్లలకు కావచ్చు, నవవధువు, నవవరుడు, ఇలా కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో ఉప్పుతో దిష్టి తీయటం అనేది మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ గల్లల ఉప్పు పరిహార శాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అయితే ఈ విధంగా గళ్లల ఉప్పును పిడికెడు తీసుకోండి. అలాగే తొడిమ ఉన్న ఎండు మిరపకాయలు ఏడింటిని తీసుకోవాలి. ఎందుకంటే ఎండు మిరపకాయలకి కూడా ప్రతికూల శక్తిని నివారించే శక్తి ఉందని మనందరికీ తెలుసు. ఈ విధంగా ఏడు తొడిమ ఉన్నటువంటి ఎండు మిరపకాయలు తీసుకోండి. గల్లల ఉప్పు పిడికెడు తీసుకోండి. అలాగే పచ్చ ఆవాలు అంటే పొట్టు లేని ఆవాలను మీరు కొన్నింటిని తీసుకోండి. ఈ విధంగా ఈ మూడు పదార్థాలను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీరు సవ్య దిశలో మూడుసార్లు, అలాగే అపసవ్య దిశలో మూడుసార్లు మీ చుట్టూ తిప్పుకోండి. అంటే మీ చుట్టూ మీరే తిప్పుకోండి. అంటే దిష్టి ఏ విధంగా అయితే పక్కన వారికి, ఎదుటి వారికి తీస్తామో అదేవిధంగా మీరు దిష్టి తీసుకునే విధంగా మీకు మీరే సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు, అంటే ఎడమ నుంచి కుడికి మూడుసార్లు, కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఈ విధంగా మీ చుట్టూ మీరు తిప్పుకొని దాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని వంటగదిలో పొయ్యి మీద పెనం పెట్టి ఆ పెనం మీద వీటిని వేసి కొంచెం వాటిని వేయించండి. ఈ విధంగా వేగిన తర్వాత వాటిని తీసుకుని వెళ్లి మీ దగ్గరలో ఎక్కడైతే మట్టి ఉన్న ప్రదేశం ఉంటుందో ఆ మట్టి ఉన్న ప్రదేశం దగ్గరికి వెళ్లి దాన్ని కొంచెం తవ్వి భూమిలో వేసి పాతేయండి. అంటే మీరు మట్టి పైనుండి మళ్లీ కప్పేయాలి. అంటే గుంటలాగా తోడి దాంట్లో ఇవి వేసి మీరు పైనుండి మళ్లీ తిరిగి మట్టిని కప్పేయాలి. ఈ విధంగా చిన్న పరిహారం చేస్తే కనుక ఇరవై నాలుగు గంటల్లో ఊహించని అదృష్టం మీకు సొంతమవుతుంది. అంటే మీ పైన ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోవటంతో అదృష్టం మీ సొంతమవుతుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే మీకున్న దరిద్ర బాధలు, దుష్టపీడలు, దుష్టశక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. మీ యొక్క వ్యాపార జీవితంలో సమస్యలు ఉన్నాయా? వాటికి పరిష్కారం లభిస్తుంది. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆర్థిక వృద్ధిని మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతతను, అలాగే మీకున్న అనారోగ్య సమస్యలకి పరిష్కార మార్గాలను కూడా చూపిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనం ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించగలుగుతాం. ఎప్పుడూ కూడా ఇంట్లో నుండి లక్ష్మీదేవిని వెళ్ళనివ్వకూడదు. ఎప్పుడు ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించే విధంగా మన యొక్క ఇంటిని, మన యొక్క పరిసరాలను మనం ఉంచుకోవాలి. మీ శరీరం ఏ విధంగా అయితే పవిత్రంగా ఉంచుకుంటారో, పరిశుభ్రంగా ఉంచుకుంటారో అదేవిధంగా మన ఇల్లు కానీ మన ఇంటి పరిసరాలు కానీ అదేవిధంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ముఖ్యంగా మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడూ అరవటం, గొడవలు పడటం అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, శుచిగా శుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇటువంటి నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే రేపు సోమవారం విశిష్టమైన ఈ రోజు ఉప్పు, అలాగే ఎండు మిరపకాయలు, పసుపు పచ్చ ఆవాలు ఈ మూడింటిని ఎడమ చేతిలో పట్టుకుని ఈ విధంగా మీకు మీరే దిష్టి తీసుకుని వాటిని పెనం మీద వేయించి తీసుకుని వెళ్లి భూమిలో కప్పిపెట్టినట్లయితే మీ జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో ఊహించని అదృష్టం మీ సొంతమవుతుంది. సకల బాధలు తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎటువంటి శ్రేయస్సును కోరుకుంటున్నారు ఆ యొక్క శ్రేయస్సు మీకు లభిస్తుంది. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. మీ జీవితంలో మీకున్న సమస్యలకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు సోమవారం రోజు శివుడికి ప్రీతికరమైన రోజు, శివారాధన ఖచ్చితంగా చేయండి. అలాగే ఉప్పుతో ఈ చిన్న పరిహారం రాత్రిలోపు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే కనుక ఇరవై నాలుగు గంటల్లో ఊహించని అదృష్టం మీ సొంతం అవ్వటం ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూశారు కదండి, రేపు సోమవారం రోజు ఉప్పుతో ఏ విధంగా పరిహారం చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో వారి యొక్క జీవితంలో ఊహించని అదృష్టం వారి సొంతం కాబోతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.